పవిత్రమైన మక్కా యాత్రను ముగించుకుని మదీనాకు బయలుదేరారు. ఇంకొక అరగంటలో గమ్యం చేరుకుంటారు అనగా మృత్యువు వారిని కబళించింది. బస్ ఆయిల్ ట్యాంకర్ను ఢీకొట్టడంతో మొత్తం సజీవ దహనమైపోయారు. సౌదీలో జరిగిన బస్సు ప్రమాదం చాలా విషాదాన్ని నింపింది. మొత్తం 45 మంది హైదరాబాద్ వాసులు చనిపోయారు. ఈ సౌదీ ప్రమాదంపై ప్రకటన చేశారు హైదరాబాద్ CP Sajjanar. నవంబర్ 9న వీళ్ళంతా కూడా సౌదీకి ప్రయాణమయ్యారు. మొత్తం 54 మంది ఇక్కడి నుంచి మక్కా పర్యటన తర్వాత మదీనాకు వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. ఈ 54 మందిలో నలుగురు మక్కాలోనే ఆగిపోయారట. మరో నలుగురు కారులో మక్కా నుంచి మదీనాకు వెళ్లారు. మిగిలిన 46 మంది బస్సులో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఒక వ్యక్తి బస్సు ప్రమాదం నుంచి బయటపడ్డాడు. మిగిలిన 45 మంది కూడా ఈ ప్రమాదంలో చనిపోయారని సజ్జనార్ చెప్పారు.
9th November నుంచి 23 దాకా వాళ్ళ ఒక ట్రావెల్ ప్లాన్ ఉండింది. వాళ్ళు మొత్తము 54 మెంబర్సు 9thకు హైదరాబాద్ నుంచి జెడ్డాకు ట్రావెల్ చేశారు. దాంట్లో 4 మెంబర్సు సపరేట్ ఒక కార్లో మదీనాకి వెళ్ళడం జరిగింది. నిన్నే నలుగురు మక్కాలోనే వాళ్ళు ఉండిపోయారు. ఇంకా 46 మంది ఆ బస్సులో ప్రయాణం చేశారు. మదీనాకు ఇంకా దగ్గరున్నప్పుడు 25 కిలోమీటర్స్ దగ్గరున్నప్పుడు ఒక ఆయిల్ ట్యాంకర్తోనే యాక్సిడెంట్ కావడం జరిగింది. దాంట్లో నేను అంతకుముందు చెప్పినట్లు మొహమ్మద్ అబ్దుల్ సోయబ్ అనేవాడే ఒక సర్వైవర్ ఉన్నారు. ఆమె ఐసీయూలో సౌదీ జర్మన్ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా 45 మంది చనిపోయారని చెప్పి మనకు ఇప్పుడే తెలుస్తుంది. వాళ్ళు లోకల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారని చెప్పి తెలిసింది. వాళ్ళందరూ కూడా పోయిన వాళ్ళు 23కు వాళ్ళు రిటర్న్ టికెట్ ఉండింది జెడ్డా నుంచి హైదరాబాద్కు. ఇంకా ఎవరెవరు ఏమేమో ఎక్కడి నుంచి అనేది మనము ఆ ఒక సమాచారంని రాష్ట్ర ప్రభుత్వము, హైదరాబాద్ పోలీస్ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది.